నమస్తే, welcome to R P seven T V news. Karimnagar నగరపాలక సంస్థ పరిధిలో ముప్పై ఐదు డివిజన్లో ఉన్నటువంటి తమ ఇంటి ముందు గత మొదటి హరితహారం కార్యక్రమంలో భాగంగా తాను స్వయంగా నాటిన చెట్లను డివిజన్ కార్పొరేటర్ బుచ్చిరెడ్డి ప్రోద్బలంతో తమ ఇంటి ముందు ఉన్న ముష్కాల రాజిరెడ్డి కుటుంబ సభ్యులు చెట్టును కొట్టి వేయించడం జరిగిందని ఇండియా జనశక్తి పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడు బండి శ్రీనివాస్ అన్నారు.
అందరికీ నమస్కారం. ముప్పై ఐదో డివిజన్లో ఉన్నటువంటి మా ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు ఈ చెట్టును కొట్టివేయడం జరిగింది. హరితహారంలో భాగంగా ఆ చెట్టుకు ఈరోజు మేము చీపిరి కట్టి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ చెట్టును ఎవరైనా కొడితే వారిని చీపిరితో కొట్టడం జరుగుతుంది అనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమం. కాబట్టి ఎవరు ఈ చెట్టును కొట్టినా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఇండియా జనశక్తి పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా నేను ముందుకెళ్తున్నాను. ఎందుకంటే చెట్టును కొట్టేసి ఆ చిగుర్లు మూడు నెలల పదిహేను రోజులు అవుతుంది, వాటిని కూడా చేస్తున్నారు. ఆ చిగుర్లు రాకుండా ఉండి వాళ్ళు ప్రతిరోజు దీన్ని విధ్వంసపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తూ వీళ్ళు అది చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు మీడియా పరంగా ఒకటే కోరుతున్నాం, ఇది అది జిల్లా కలెక్టర్ గారు, ఫారెస్ట్ అధికారులు వెంటనే చొరవ తీసుకొని వృక్షో వృక్ష రక్షతి రక్షిత అనే నినాదంతో ముందుకెళ్తున్న మాకు సపోర్ట్ చేయాలని, వారి మీద శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇండియా జనశక్తి పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా కోరుతున్నాను. మీ బండి శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షుడు, ఇండియా జనశక్తి పార్టీ, తెలంగాణ రాష్ట్రం.